Hi, this is Neha. Please subscribe Chandika World. Hi, this is Neha. Please subscribe Chandika World.
దైవస్వరూపమైన కాలమునకు ఇంగ్లీష్ పేరే టైం. ఆది అంతము లేనివాడని భగవంతుని కీర్తించేది కాలం గురించే అని తెలుసుకోవటమే జ్ఞానం. మనం కాలంలోనే ఉన్నామని, కాలము మనము వేరు కాదనేది ఆత్మజ్ఞానం. జన్మకాల జాతక చక్రం అనుసరించి జన్మ నక్షత్రమాధారంగా ఏర్పరచబడిన దశ అంతర్దశలను బట్టి జీవులు తమ యొక్క శుభపాపాలను అనుసరించి జనన మరణాల మధ్య ఉన్న కాలాన్ని పరిపరి విధాలుగా దర్శన భ్రాంతికి లోనవుతారు. టైం బాగోలేదు, టైం బ్రహ్మాండంగా ఉంది అనే మాటలు జ్యోతిష శాస్త్రం జనజీవితాలతో మమేకమయ్యాక వాడుకలోకి వచ్చిన జాతీయాలు. అయితే ఆధునిక జీవితంలో టైంతో పాటుగా బహుళ ప్రజాదరణకు నోచుకున్న మరొక పదం టైమింగు. నిజం చెప్పాలంటే లౌకిక జీవితంలో ఇన్స్టెంట్ ప్రయోజనాలను ఇవ్వగలిగేది టైమింగే. అందుకే పరిణితి చెందిన వారు ఎవరైనా నేను టైమును నమ్ముకోను, నా టైమింగును నమ్ముకుంటాను అని ఆత్మవిశ్వాసంతో చెబుతారు. టైమింగ్ అనే పదానికి అసలు సిసలైన తెలుగు అర్థం సకాలం. ముహూర్తం అనే పొరపాటును కూడా అర్థం చేసుకోవద్దు. ఎటువంటి పూర్వపరాలు ఆలోచించకుండా అప్పటికి అవసరమైన ప్రయోజనాలను ఆశించి చేసే తక్షణ చర్య టైమింగ్. టైమును నమ్ముకుంటే నిరీక్షణ తప్పదు. పైగా ఓర్పు అత్యంత ఆవశ్యకం. పాపాలు, శాపాలు, కోపాలు, పరితాపాల బెడద ఉండనే ఉంటుంది. వీటికి అనుబంధంగా దోష నివారణ కొరకు జపాలు, తపాలు, పూజలు, వ్రతాలు, ఉపవాసాలు మొదలైన కఠోర నియమ నిబంధనలను ఆచరించమని శాస్త్రం చెబుతుంది. టైమింగ్ నమ్ముకుంటే కొన్ని సందర్భాలలో అనర్థాలు, మరికొన్ని అపనిందలు, అవహేళనలు ఎటూ తప్పనప్పటికీ కావలసిందేదో వెంటనే దొరుకుతుంది, పబ్బం గడిచిపోతుంది. అందుకే శీలం పోయినా పర్వాలేదు, శీతాకాలం గడిస్తే చాలు అనే సామెతలు సమాజంలో పుట్టుకొచ్చి ఉంటాయి. అలాగని టైమింగ్ను తీసిపారేయాల్సిన అవసరం లేదు. టైం, టైమింగ్ దేని ప్రాధాన్యత దానిదే. గురువును నమ్మితే శాశ్వత ప్రయోజనం, రాహుకు లోబడితే తక్షణ ప్రయోజనం. ఆధునిక జీవితంలో రాహు ప్రభావమే ఎక్కువ.
డీప్ ఫేక్ అనేది ముందుగా మనసును మభ్యపెట్టాకే తర్వాత టెక్నాలజీగా అవతరించిందని మరువకండి. వర్తమాన రాజకీయ రంగంలో పొలిటీషియన్సు, సినిమా టీవీ రంగాలలో ఆర్టిస్టులు అందరూ టైమింగ్కే ప్రాధాన్యత ఇస్తున్నారని సునిశితంగా గమనిస్తే సులభంగా అర్థమవుతుంది. ఏది ఏమైనా ఏ కాలంలోనైనా ఎవరి జీవన ప్రయాణం వారిది. టైమును నమ్ముకోవటం మంచిది. టైం బాగోలేనప్పుడు బాధపడుతూ కూర్చునే కంటే టైమింగ్ను నమ్ముకోవటం ఆపద్ధర్మచర్యగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.